ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ అనేది మన జీవితంలో విప్లవాత్మక మార్పులు తీసుకువస్తుంది. ముఖ్యంగా డిజిటల్ రంగంలో ఏఐ ద్వారా అనేక పనులు వేగంగా, సులభంగా జరిగిపోతున్నాయి. కానీ ఈ విజయం వెనుక మరో ప్రస్తుత పరిస్థితి అలజడిని సృష్టిస్తోంది. ఏఐ కారణంగా ఉద్యోగాలపై పడే ప్రభావం ఇప్పుడు పెద్ద చర్చగా మారింది. తాజాగా బ్లూంబర్గ్ నివేదిక ప్రకారం గ్లోబల్ బ్యాంకింగ్ రంగంలో వచ్చే 5 ఏళ్లలో దాదాపు 2 లక్షల ఉద్యోగాలు కోతకు గురే అవకాశం ఉంది. ప్రధానంగా ఖర్చులను తగ్గించుకోవడం, కస్టమర్ అనుభవాలను మెరుగుపరచడం లక్ష్యంగా బ్యాంకులు ఏఐని విస్తృతంగా వినియోగించనున్నాయి. ఇది బ్యాంకింగ్ రంగంలో వార్షికంగా 3% ఉద్యోగ క్షీణతను సూచిస్తోందని నివేదిక చెబుతోంది. అయితే ఇది కేవలం బ్యాంకింగ్ రంగంలోనే కాదు, ఇతర రంగాల్లో కూడా ప్రభావం చూపనుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఎంట్రీ లెవెల్ ఉద్యోగాలను ఏఐతో భర్తీ చేయడానికి కంపెనీలు కృషి చేస్తున్నాయి. కానీ ఇదే సమయంలో ఏఐ అభివృద్ధి కొన్ని కొత్త విధానాలైన ఇక ఉద్యోగాలను సృష్టించే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఏఐకి తగ్గట్టుగా నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడం ఇప్పుడు ఉద్యోగులందరికీ అత్యవసరమని చెప్పవచ్చు.